హైకోర్టులో కేటీఆర్ వేసిన క్వాష్ పిటిషనే ఇప్పటివరకు అత్యంత కీలకంగా ఉంది. ఆ నేపథ్యంలోనే నిన్న ఏసీబీ పంపించిన నోటీసుపై కూడా కేటీఆర్కు కొంత ఇమ్యూనిటీ దొరికింది. అలాగే ఈరోజు ఈడీ విచారణకు హాజరవటానికి మినహాయింపు ఇవ్వాలని కోరటానికి కూడా ఆ క్వాష్ పిటిషన్ అనేది ఒక ఇమ్యూనిటీగా దొరికింది. అది క్వాష్ పిటిషన్ ఇప్పుడు హైకోర్టు కొట్టేసింది కాబట్టి కేటీఆర్ ముందున్న ఆప్షన్స్ ఒకటి యాంటిసిపేటరీ బెయిల్కి అపీల్ చేసుకోవటం, అంతకంటే ముందు అర్జెంటుగా హైకో సుప్రీంకోర్టులో లంచ్ మోషన్ పిటిషన్ను మూవ్ చేయటం, ఈ రెండు ఆప్షన్స్ అయితే ప్రధానంగా కనిపిస్తున్నాయి. అలాగే ఇప్పుడు ఈ క్వాష్ పిటిషన్కి సంబంధించి హైకోర్టు కొట్టేసింది, రూల్ ఆఫ్ లా అందరికీ ఒకటే అన్నది కాబట్టి ఖచ్చితంగా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కూడా ఇప్పుడు కేటీఆర్ను పిలుస్తుంది. ఖచ్చితంగా ఇప్పుడు కేటీఆర్ హాజరు కావాల్సి ఉంటుంది. అలాగే ఏసీబీకి సంబంధించి ఇక్కడ రెండు ఆప్షన్స్ ఉన్నాయి. ఏసీబీ ఒకటి అదుపులోకి తీసుకొని విచారించి మళ్ళీ పంపించేయొచ్చు. అయితే ఈ ఈ ఫార్ములా కార్ కేసులో ఆల్రెడీ డాక్యుమెంటరీ ఎవిడెన్స్ అనేది ఏసీబీ సంబంధించింది. మొత్తం అటు కంప్లైంట్ చేసిన మున్సిపల్ శాఖ ఈ డాక్యుమెంట్స్ కూడా అన్ని సమర్పించిన నేపథ్యంలో డాక్యుమెంటరీ ఎవిడెన్స్ ఏసీబీ దగ్గర ఉంది కాబట్టి ఇంకా నేరుగా ఆ కేటీఆర్ను అరెస్ట్ చేయడానికి కూడా ఏసీబీకి ఒక ఇమ్యూనిటీ దొరికినట్టే, అందుకు అరెస్ట్ కూడా చేసే ఛాన్సెస్ ఉన్నాయని జేడీ లక్ష్మీనారాయణ చెప్తున్నారు. ఇందే టైం ఇప్పుడు కేటీఆర్ ముందున్న ఆప్షన్స్ ఒకటి రెండే, ఒకటి యాంటిసిపేటరీ బెయిల్కి అప్లై చేసుకోవడం, లేదంటే మధ్యాహ్నం లోపు లంచ్ మోషన్ పిటిషన్ మూవ్ చేస్తే ఆ లంచ్ మోషన్ పిటిషన్లో supreme court high court quash పిటిషన్కి సంబంధించిన తీర్పుకు సంబంధించి మేము తదుపరి ఉత్తర్వు ఇచ్చినంత వరకు ఎలాంటి అరెస్టు చేయొద్దని చెప్పడం అనేది ఒకటి, రెండోది లేదంటే దీనిపై తీర్పును వాయిదా వేయడం ఒకటి. ఈ రెండు ఆప్షన్స్లో ఏం జరుగుతుంది? లేదు హైకోర్టు తీర్పును ఒకవేళ కనుక సుప్రీంకోర్టు సమర్థించినా లేదంటే లంచ్ మోషన్ పిటిషన్కు అడ్మిట్ చేయకపోయినా కేటీఆర్ను అరెస్ట్ చేయడానికి ఏసీబీకి ఛాన్స్ దక్కినట్టేనని జేడీ లక్ష్మీనారాయణ చెప్తున్నారు. రైట్, ప్రస్తుతం కేటీఆర్ నివాసం వద్ద మా ప్రతినిధి శ్రీకాంత్ సిద్ధంగా ఉన్నారు. శ్రీకాంత్, కేటీఆర్ అరెస్ట్ తప్పదా? ఈ ఫార్ములా కార్ రేసు కేసుకు సంబంధించి చాలా రోజులుగా చర్చ జరుగుతుంది, బీఆర్ఎస్ కూడా చాలా సందర్భాల్లో మాట్లాడుతుంది. ఇప్పుడు క్వాష్ పిటిషన్ హైకోర్టు కొట్టేసిన తర్వాత పార్టీలో ఎలాంటి చర్చ జరుగుతుంది? ప్రస్తుతం కేటీఆర్ నివాసం వద్ద ఎలాంటి వాతావరణం ఉంది?
సతీష్, మనం కేటీఆర్ నివాసం వద్ద చూసుకుంటే ఖచ్చితంగా ఇందుకు సంబంధించి ఒక భయం అయితే బీఆర్ఎస్ నేతలకు పట్టుకుందని చెప్పుకోవచ్చు. న్యాయపరంగా అనుసరించాల్సిన వ్యూహాలను అనుసరిస్తున్నప్పటికీ ఆ లోపే ఏసీబీ అధికారులు ఏమైనా దూకుడు పెంచుతారా అన్న ఒక అనుమానాలు బీఆర్ఎస్ నేతల్లో వ్యక్తమవుతున్నాయి. కేటీఆర్ టార్గెట్ గానే ప్రభుత్వం పావులు కదుపుతుండటంతో కేటీఆర్ ను అరెస్ట్ చేస్తుందన్న ఒక ప్రచారం బీఆర్ఎస్ నేతల్లో అయితే టెన్షన్ పెంచుతుందని చెప్పుకోవచ్చు. ఇక భవిష్యత్ కార్యాచరణపై కూడా చర్చించేందుకు బీఆర్ఎస్ లీగల్ టీం కేటీఆర్ నివాసానికి చేరుకుంది. కొద్దిసేపటి క్రితం లీగల్ టీం సభ్యులు కేటీఆర్ నివాసానికి చేరుకున్నారు. ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మాజీ మంత్రులు అంతా కూడా ఇప్పుడు నివాసంలోనే, కేటీఆర్ నివాసంలోనే ఉన్నారు. భవిష్యత్ కార్యాచరణ ఎలా వ్యవహరించాలి, ఎలా ఎలాంటి వ్యూహాలు అమలు చేయాలన్న దానిపై చర్చిస్తా ఉన్నారు. అయితే ఇప్పుడు కొద్దిసేపట్లో దీనికి సంబంధించి మంత్రులు కానీ మాజీ మాజీ మంత్రులు మాట్లాడే అవకాశం ఉంది. పార్టీ నేతలు తదుపరి కార్యాచరణ వివరించే అవకాశం ఉన్నట్టు మనం స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆ ప్రభుత్వం కక్షపూరితంగానే ఈ కేసు వ్యవహరిస్తుందని ఆ బీఆర్ఎస్ నేతలు ముందు నుంచి ఆరోపిస్తున్నారు. ఆరోపిస్తున్నట్టుగానే కేటీఆర్ టార్గెట్ గా ప్రభుత్వం పావులు కదుపుతుండడం కూడా ఆ బీఆర్ఎస్ నేతల అనుమానాలే నిజమవుతున్నాయన్న ఒక అభిప్రాయం వ్యక్తమవుతుంది. ఈ పరిస్థితుల్లో కేటీఆర్ అరెస్టును నివారించేందుకు ప్రత్యామ్నాయ మార్గాలపై కూడా పార్టీ పరంగా అంటే న్యాయపరంగా దృష్టి పెట్టారని చెప్పుకోవచ్చు. ప్రత్యామ్నాయంగా సుప్రీంకోర్టుకు వెళ్లడం, లేదంటే అరెస్ట్ కాకముందే యాంటిసిపేటరీ బెయిల్ తెచ్చుకోవడం వంటి అంశాలను కూడా బీఆర్ఎస్ లీగల్ టీం సభ్యులు
శ్రీకాంత్ శ్రీకాంత్ ఒక్క నిమిషం మీరు లైవ్లో ఉండండి. కేటీఆర్ క్వాష్ పిటిషన్ హైకోర్టు కొట్టేసిన అంశంపై మాజీ రవాణా మంత్రి పువ్వాడ అజయ్ మీడియాతో మాట్లాడుతున్నారు, లైవ్లో చూద్దాం.
నమ్మకం ఉంది, గౌరవం ఉంది. అండ్ కేటీఆర్ గారు చెప్పారు, మేము దీనికి కూడా మన ఇన్వెస్టిగేషన్ కూడా పూర్తిగా మేము సహకరిస్తామని కూడా చెప్పారు. Thank you.
Right, Puvvada Ajay గారు, సార్ ఏం చేయబోతున్నారు?
దాని నుంచి ఇప్పుడు చూడాలా, చూసిన తర్వాత ఈవినింగ్ వరకు వస్తుంది ఆర్డర్ కాపీ. ఆ ఈవినింగ్ వచ్చిన తర్వాత మా లీగల్ టీం చర్చించిన తర్వాత నిర్ణయం తీసుకుంటాం. అదే లీగల్ టీం చర్చిస్తారు, ఆర్డర్ కాపీ వచ్చిన తర్వాత కదా.
సుప్రీంకోర్టులో మీ టీం ఉందా సార్ రెడీగా? అంటే ఇక్కడ ఆర్డర్ కాపీ వచ్చిన తర్వాత చేయడానికి
సుప్రీంకోర్టులో కాదు, ప్రపంచంలో మా టీం ఉంది, లీగల్ టీం ఉంది, ఖచ్చితంగా ఉంది. మీరు గతంలో కూడా మా పార్టీ లీగల్ టీం నిర్ణయాలు చూసుకున్నారు, మేము విజయాలు సాధించినాయి. ఖచ్చితంగా మా ఆలోచన ఉంటుంది.
కేటీఆర్ గారు ఏమన్నారు? హైకోర్టు తీర్పు వచ్చాక ఏమన్నారు కేటీఆర్ గారు? మీరు అందరూ కలిసారు కదా.
అది ఇప్పుడు నీకు ఇప్పుడు వస్తున్నాయి, లోపలికి కదా సార్, ఇప్పుడే వస్తున్నాం కదా. ఖచ్చితంగా మేము లీగల్ టీం ఆలోచన చేస్తూ మా వారి రైట్ ప్రొటెక్ట్ చేసుకుంటూ కంపల్సరీ ఫండమెంటల్ రైట్ ఉంది అది. ఓకేనా? Thank you.
ఊరికినా అనుకో.
మనం చూస్తున్నాం కేటీఆర్ నివాసానికి ఒక్కొక్కరుగా బీఆర్ఎస్ నేతలు అలాగే లీగల్ టీం సంబంధించిన సభ్యులు చేరుకుంటున్నారు. మాజీ మంత్రి పువ్వాడ అజయ్ ఇప్పుడే మీడియాతో మాట్లాడారు. ఖచ్చితంగా ఇది కక్ష సాధింపు రాజకీయం, న్యాయపరంగా ఖచ్చితంగా మేము ఎదుర్కొంటాం, విజయం సాధిస్తామని పువ్వాడ అజయ్ అంటున్నారు. అలాగే కొందరు ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు కేటీఆర్ నివాసం వద్దకు చేరుకుంటున్నారు. శ్రీకాంత్, ఇప్పటివరకు కేటీఆర్ నివాసానికి ఎవరెవరు వచ్చారు? ప్రస్తుతం అక్కడ వాతావరణం ఎలా ఉంది?
సతీష్, మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలతో పాటు లీగల్ టీం సభ్యులు కూడా ఇక్కడ ఉన్నారు. కేటీఆర్ నివాసంలో ఇందుకు సంబంధించి భవిష్యత్ కార్యాచరణ రాజకీయంగా ఎలా ఉండాలి, న్యాయపరంగా ఎలా ఉండాలి ఎలా ఉండాలన్న దానిపై నేతలు చర్చిస్తున్నారని మనం చెప్పుకోవచ్చు. భవిష్యత్ కార్యాచరణపై రాజకీయంగా ఎలా ఉండాలన్న దానిపై దృష్టి పెట్టారని చెప్పుకోవచ్చు. పార్టీ హరీష్ రావు, కవిత లాంటి నేతలు కూడా ఈ ఉదయం నుంచి ఇక్కడే ఉన్నారు. కేసీఆర్ కేటీఆర్ క్వాష్ పిటిషన్ పై ఈ రోజు తీర్పు వస్తుందన్న నేపథ్యంలో నేతలంతా పొద్దున్నే కేటీఆర్ నివాసానికి చేరుకున్నారు. మరి కాసేపట్లో పార్టీ పరంగా ఎలాంటి వ్యూహాలు అనుసరిస్తామన్న అంశంపై నేతలు క్లారిటీ ఇచ్చే అవకాశం కనిపిస్తుంది. ఇక్కడ ఒక్కసారిగా గందరగోళ వాతావరణం నెలకొంది. దాదాపు గంట సేపుగా ఆ పార్టీ నేతలు ఇందుకు సంబంధించి చర్చ జరిపారు. కోర్టు తీర్పు వెలువడ వెలువడి నుంచి ఇప్పటి వరకు కూడా పార్టీ నేతలు చర్చించడం జరిగింది. తాజాగా లీగల్ సెల్ సభ్యులు కూడా రావడంతో న్యాయపరంగా ఎలా వ్యవహరించాలన్న దానిపై కూడా చర్చ చేస్తున్నట్టు మనం చెప్పుకోవచ్చు. సతీష్,
రైట్ శ్రీకాంత్, మనం చూస్తున్నాం ఆల్రెడీ బీఆర్ఎస్కి సంబంధించి బీఆర్ఎస్ నేత ప్రస్తుతం ఎమ్మెల్సీగా ఉన్న కవిత ఢిల్లీ లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అవటం తదనంతర పరిణామాలతో కొంత బీఆర్ఎస్లో బాగా చర్చ జరిగింది. ఇప్పుడు కేటీఆర్ అరెస్టు తప్పదన్న వార్తలు వస్తున్నాయి. అంటే రాజకీయంగా బీఆర్ఎస్లో ఎలాంటి చర్చ జరుగుతోంది? ఇప్పుడు కేటీఆర్ చాలా యాక్టివ్గా ఉన్నారు పాలిటిక్స్ పరంగా. ఆల్రెడీ కేసీఆర్ కొంత ఇన్యాక్టివ్గా ఉన్న నేపథ్యంలో దీని ఇంపాక్ట్ ఎలా ఉండొచ్చు?
అంటే కేటీఆర్ అంటే ప్రతిపక్ష పార్టీగా బీఆర్ఎస్ అవతరించిన నాటి నుంచి కూడా కేటీఆర్ రాజకీయంగా ఫుల్ యాక్టివ్ అయ్యారని చెప్పుకోవచ్చు. పార్టీ అధినేత కేసీఆర్ గత కొద్ది రోజులుగా వ్యవసాయ క్షేత్రంలో ఉంటున్న నేపథ్యంలో పార్టీని ప్రభుత్వ ప్రభుత్వాన్ని పార్టీని వైపు నడు నడిపిస్తూనే ప్రభుత్వాన్ని కూడా ప్రతిపక్ష నేత స్థాయిలో టార్గెట్ చేస్తున్నారు కేటీఆర్. ఈ పరిస్థితుల్లో కేటీఆర్ ను అరెస్ట్ చేస్తే పార్టీ శ్రేణుల్లో కూడా డిఫెన్స్ లో పడే అవకాశం ఉందన్న ఒక ఆందోళన వ్యక్తమవుతుంది. ఈ పరిస్థితుల్లో హరీష్ రావు, కే కవితలు ఇద్దరు కూడా కలిసి పార్టీ నేతలను ముందుకు నడిపించవచ్చన్న ఒక అభిప్రాయం పార్టీ నేతల్లో వ్యక్తమవుతుంది. అయితే కేటీఆర్ అరెస్టు ప్రభావం క్యాడర్ పై ఉంటుందన్న ఒక ఆందోళన మాత్రం పార్టీ నేత కనిపిస్తా ఉంది. అయితే రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలను దృష్టిలో ఉంచుకొని ప్రభుత్వం కుట్రపూరితంగా కక్ష కారణంగా కక్ష కట్టి కేటీఆర్ పై అక్రమంగా కేసులు నమోదు చేస్తుంది. కేటీఆర్ టార్గెట్ గానే గత కొద్ది రోజులుగా కేటీఆర్ ను అరెస్ట్ చేసేందుకే ప్రతిసారి కేసులు నమోదు చేసే యత్నం చేస్తుందని బీఆర్ఎస్ నేతలు ఆరోపిస్తున్నారు. సతీష్.
రైట్ శ్రీకాంత్, మనం చూస్తున్నాం కేటీఆర్ నివాసం వద్ద కొంత హడావుడి వాతావరణం ఏర్పడింది. ఇప్పటికే లీగల్ టీం సభ్యులు, మాజీ మంత్రులు, ప్రస్తుత ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మాజీ ఎమ్మెల్సీలు, పార్టీకి సంబంధించిన సీనియర్ నేతలు కేటీఆర్ నివాసానికి చేరుకుంటున్నారు. ఆల్రెడీ కవిత, హరీష్ రావు ఉదయం నుంచి అక్కడే ఉన్నట్టుగా మా ప్రతినిధి శ్రీకాంత్ అందిస్తున్న వివరాలు బట్టి తెలుస్తోంది.